వాళ్ళు వలస పక్షులు, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కొరకు వాళ్ళు పార్టీలు మారుతున్నారు.
బీఆర్ఎస్ పార్టీలో మీ ఉనికి తగ్గిందని, ఆదరణ కోల్పోతున్నారు అని ప్రజల్లో ఒక టాక్ నడుస్తుంది. దాని గురించి మీ వివరణ.
మబ్బొచ్చి సూర్యుని కప్పేసినంత మాత్రాన దాని వెలుతురు తగ్గిపోయింది అనుకోవడం ఎంత అవివేకమో ఇది కూడా అంతే. వాళ్ళ పార్టీ నుంచి ఓడిపోయిన నాయకులకే ప్రాముఖ్యత ప్రజలలో ఉండాలనే ఉద్దేశంతో ఇచ్చారు, కానీ అది రాజ్యాంగ విరుద్ధము.
మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఘాటు వ్యాఖ్యలు చేశారు, దానిపై మీ స్పందన?
అధికారులు కూడా వారి చెప్పు చేతులలో నడిస్తే వాళ్ళు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
5,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తా అని ఇప్పటి వరకు వారికి కేటాయించకపోవడం వల్ల వ్యవసాయ క్షేత్రం వరకు వచ్చి ముట్టడించిన సందర్భం ఉంది. దానిపై మీ వివరణ.
ఈలోగా ప్రభుత్వం పోవడము, ఈ ఎలక్షన్ రావడము,
తను ఎలా గెలుస్తారు అని అనుకుంటున్నారు మీ మాటల్లో?
ఈ 4-5 నెలలనే వాళ్ళ మాయ మాటలే తప్ప చేతలలో వీళ్ళకి చేత కాదు అనే ఒక భావన ఓటర్స్ దగ్గర అప్పుడే ఏర్పడ్డది. కాబట్టి తక్కువలో తక్కువ 1,50,000 మెజారిటీతోటి వెంకట్రామరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుస్తున్నారు.
ముంపు ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడి వాళ్ళు అసలు ఓటు అసలే ఇయ్యని అంటా ఉన్నారు. దాని గురించి మీ స్పందన?
ముంపు గ్రామ ప్రజలు కూడా ఒకటి ఆలోచిస్తున్నారు, ఎక్కడైతే వస్తువు పోగొట్టుకున్నామో అక్కడ దేవులాడుకుంటేనే మనకు దొరుకుతుంది అన్న ఉద్దేశంతో
ఒక డాక్టర్ వృత్తిలో కొనసాగుతూ రాజకీయాల్లోకి రావాలని మీకు ఎలా అనిపించింది? ఎవరు స్ఫూర్తి?
ఆ పెద్ద మనుషులు నన్ను రాజకీయం వైపు లాగడం జరిగింది.